తెలంగాణ వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ కు 2 రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. వచ్చే 3 రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. హైదరాబాద్ నగరంలోనూ భారీ వర్షాలు కురుస్తుండటంతో జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలు, వరదలతో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో నాలాలు, డ్రైనేజీలు పొంగి పొర్లి రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, శుక్రవారం నాటికి అది మరింత బలపడనున్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కుండపోత వర్షాల కారణంగా జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. నగర వాసులకు హెచ్చరికలు జారీ చేశారు. ఇవాళ సాయంత్రం నుంచి రేపు సాయంత్రం వరకు నగరంలో కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. రానున్న 36 గంటల్లో వర్షపాతం 80 నుంచి 150 మిల్లీమీటర్ల నమోదయ్యే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. భారీ వర్షం నేపథ్యంలో నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా ప్రయాణాలు ప్లాన్ చేసుకోవాలని సూచిస్తున్నారు. అధికారుల సూచనలను తప్పకుండా పాటించాలని, లోతట్టు ప్రాంతాలకు వెళ్లొద్దని హెచ్చరించారు. ఇక IT కంపెనీలకు కూడా సూచనలు జారీ చేశారు. IT ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ అవకాశం కల్పించాలని, మధ్యాహ్నం 3 గంటల నుంచి లాగౌట్ ప్రాసెస్ మొదలు పెట్టాలని సూచించారు. అంతేకాదు, భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ పాఠశాలలకు 2 రోజులు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. తెలంగాణలో ఆగస్టు 13 నుంచి ఆగస్టు 15 వరకు 3 రోజులు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. నేడు వరంగల్, మహబూబాబాద్, హనుమకొండ, యాదాద్రి భువనగిరి, జనగామ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలో 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువగానే వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. మిగతా జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. అతి భారీ వర్షాలతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.